Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, pallu designs design చేసిన డిజైన్స్ అండ్ అట్లాగే కట్ వర్క్లో లెహంగా కూడా క్రియేట్ చేసి వేసానండి. అవి ఎలా చేశాను అండ్ అట్లాగే వాటి ప్రైజెస్ ఎంత తీసుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో, యూజ్ అవుతుందని చెప్పని. చూడండి, ఇది పట్టు శారీకి ఇట్లా కట్ వర్క్ ప్యాటర్న్ అనేది చేసాము. చాలా అంటే చాలా బాగా లుక్ అయితే చాలా బాగుంటుందండి. బాగా ట్రెండింగ్లో కూడా ఉంది ఇది. మీ దగ్గర కనుక కస్టమర్స్ మీకు ఉంటే మాత్రం ఒక ఇట్లా ఒకళ్ళకి సజెస్ట్ చేసి ట్రై చేయండి. ఇది కూడా చాలా బాగా హిట్ అవుతుంది కస్టమర్స్కి కూడా, ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్నాయి బాగా. నా దగ్గర అయితే మాత్రం పళ్ళు డిజైన్స్ అయితే రన్నింగ్లో ఉండగానే చూసి ఇంప్రెస్ అయ్యి మరీ వేయించుకుంటున్నారు. సో ఇట్లా సింపుల్గా ఉండే డిజైన్స్ చాలండి. అలాంటివి వేసుకొని ఇట్లా మోనాలిసా బీడ్స్తో కానివ్వండి, ఇంకా ఏదైనా వేరే బీడ్స్తో అయినా కూడా ఇట్లా హ్యాంగ్ చేసుకుంటే చాలా క్రియేటివిటీగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా రెండింటికి ఒకే డిజైన్ ఒకే కాంబినేషన్తో చేశాను. అండ్ అట్లాగే ఇట్లా లెహంగా కూడా కట్ వర్క్ అనేది క్రియేట్ చేశానండి. చాలా వీడియోస్ అయితే చెప్పాలని కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ చెప్పాలన్నా కూడా టైం అయితే సరిపోవట్లేదండి. ఇది ఈ విధంగా స్టిచ్ చేయించాను. అంటే ఇది కలంకారీ ప్యాటర్న్లో ఉన్న క్లాత్కి త్రీ అండ్ హాఫ్ మీటర్కి కట్ వర్క్ అనేది పెద్ద కట్ వర్క్ ప్యాటర్న్గా చేసేసి, అంటే ఇప్పుడు మనకి పింట్రెస్ట్ అను మనకి గూగుల్ పిక్స్లో ఉన్న ప్యాటర్న్స్ డిజైన్ అన్నమాట, ట్రెండింగ్లో ఉన్నది ఇది కూడా. సో దానికి లైనింగ్ అనేది ఒక నెట్ ఫ్రిల్ అనేది అట్లా అటాచ్ చేసేసి ఈ విధంగా మనకి పింట్రెస్ట్లో ప్యాటర్న్ టైప్గా మనం క్రియేట్ చేసి స్టిచ్ చేయించాను నేను. బ్లౌజ్ అనేది ఈ విధంగా డిజైన్ చేశానండి. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్ డిజైన్ అయితే, వీవింగ్ కూడా. సో వాళ్ళ కస్టమర్స్ ఏంటంటే ఆ పట్టు అనేది ఆల్రెడీ కుట్టించుకున్నారు కాబట్టి కొంచెం కింద ఏదన్నా క్లాత్ చేంజ్ చేయండి అన్నారు. యాక్చువల్గా ఈ పింట్రెస్ట్ ప్యాటర్న్ ఏంటంటే మనకి కొంచెం క్రష్ టైప్ లాగా వస్తుంది క్లాత్ అనేది. సో నేను ఏంటంటే ఇక్కడ నెట్లో డిజైన్ వచ్చిన క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా డిజైన్ చేశాను. అంటే ఫోటోలో వచ్చేసరికి కొంచెం లైట్ డల్లిష్ ఉన్న ఓవరాల్గా అయితే అసలు లుక్ అయితే చాలా బాగుందండి. అంటే ఫ్రిల్ టైప్ ప్యాటర్న్గా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి ఏంటంటే పెయిర్ అనమాట, లంగా జాకెట్ పెయిర్ అనమాట. సో ఈ అలియా కట్ ప్యాటర్న్ డిజైన్ అనేది కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మన ఎంబ్రాయిడరీలో కూడా ఉంది. డిజైన్ వీవింగ్ కానివ్వండి, ఫినిషింగ్ చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వర్క్ వర్క్ అయితే సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేయొచ్చండి, ఎందుకంటే కొంచెం టైమింగ్ వర్కే. అండ్ లంగా జాకెట్ విత్ ఇంక్లూడింగ్ స్టిచ్చింగ్తో కూడా కలిపి అయితే మాత్రం నేను టూ ఫైవ్ ఛార్జ్ చేశానండి ఆ డిజైన్ చేసినందుకు కూడా. ఈ పళ్ళు వచ్చేసరికి వీటన్నిటికి కూడా సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేశానండి. అంటే డిపెండింగ్ టైమింగ్ని బట్టి ఛార్జ్ చేసుకోవాలి మనం ఏదైనా కానీ. ఓవరాల్గా అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఛార్జ్ చేసుకోవచ్చండి, ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ వరకు కూడా. ఇంక్లూడింగ్ ఈ బీడ్స్ అనేవి యాడ్ చేస్తే వీటికి సపరేట్ కాస్ట్ అనేది తీసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ అయినా టూ ఫిఫ్టీ అయినా ఛార్జ్ అవుతుంది, అంటే మనకి బీడ్స్ పట్టే దానిని బట్టి. సో ఈ విధంగా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.